వారు ఒక మాట అన్నారు, నాకు ఆ స్వామి డబ్బులు అడిగారన్నారు. చాలా బాధేసిందండి నాకు. ఎందువల్లంటే మా సంప్రదాయంలో సమాశ్రణం అనేది ఉంటుంది. సమాశ్రణం అనేది చాలా ఉన్నతమైనది. నాస్తి పిత్రార్జితం కించిన్నమయా కించితార్జితం హస్తిమే హస్తి శైలాగ్రే వస్తు పైతామహంధనం. మీరు ప్రమాణం చేసి చెప్పగలరా? నేను చెప్తాను, ప్రమాణం చేసి చెప్తాను, నేను అడగలేదని. ఎందుకంటానంటే మా దేశికుల వారు మా దేశికన్ సంప్రదాయంలో చెప్తుంది, నాస్తి పిత్రార్జితం కించిన్నమయా కించితార్జితం హస్తిమే హస్తి శైలాగ్రే వస్తు పైతామహం ధనం. అంటే వరదరాజస్వామిని కొలిసే మా తండ్రి గారు వరదరాజస్వామిని సొత్తుగా నాకు ఇచ్చారు. అటువంటి సొత్తుని నేను దర్శనం చేసుకుంటున్నాను. అటువంటి సంప్రదాయంలో మేము వచ్చిన వాళ్ళ అహోబిల మఠం శిష్యులంటే ఆషామాషి కాదండి. నన్ను ఒక మాటగా అన్నారు మీరు, పర్వాలేదు నేను తీసుకుంటాను, మీరు ప్రమాణం చేయగలరా? మీలాంటి వాళ్ళని గౌరవప్రదంగా మీరు అన్నారు. ఈ విధంగా ఉదయం మాట్లాడింది సాయంత్రానికి మార్చారని. మీరు శాసనసభ్యులుగా ఉన్నారు కదా, మీకే హక్కులు ఉంటే శాసనసభ్యులుగా ఉన్నారు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, దయచేసి ఆ రోజే మీరు స్వామి మీకు హక్కు లేదు, మీ మఠానికి హక్కు లేదంటే నేను రాను కదండి. ఏం చేస్తారండి యతులు? శ్రీమద్ ఆదివన్ షడగోప యతీంద్ర మహాదేశికన్ ఏం చేస్తారు? నిత్యం వారు సంచారంలో పోయినా కూడా వాళ్ళని ఆరాధన చేసుకుంటూ వస్తారు. నేను పలుమార్లు చెప్పాను, వద్దు సార్ మనకిది ఇచ్చేద్దామన్నారు. కానీ వారు ప్రతిసారి అనుకూలంగానే చెప్పారు, కానీ పని కాలేదు. నేను కూడా మీరు నమ్మండి నమ్మకపోండి, నేను మాట్లాడింది ఏంటంటే నాకు సోదర సోదర సమానుడైన ఎండోమెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో వారు ఒక సోదర సమానుడైన ఒక అతను నన్ను జన అని పిలుస్తారు. నా పేరు వరదరాజునైనా కూడా అందరూ జన అని పిలుస్తారు. కాబట్టి జన ఏంది నువ్వు అహోబిల మఠం సెక్రటరీగా ఉన్నావు, నీ పొలాన్ని అయ్యా నేను చాలా రోజులుగా తిరుగుతున్నాను కదా, నీకు తెలుసు కదా అంటే, లేదు నీకు సంబంధించిన రికార్డ్ అంతా నీకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉంది కదా, నీకు తెలుసు కదా, మనం ముందు అడుగు వేస్తాము మీరు అన్నారు. ఈ విధంగా మార్చారని మీరు శాసనసభ్యులుగా ఉన్నారని చెప్పి నాకు ఆ రోజు చెప్పేసి ఉంటే నీకు హక్కు లేదా అని చెప్తే నేను నేను పై అథారిటీ, నేను ఒక్కడే కాదండి, నేను నెల్లూరు శాఖకి కార్యదర్శిని, వీరు ట్రెజరర్గా ఉన్నారు, వారు శిష్యులు, నా సోదరుడు, వారి సోదరుడు కొడుకు వాడు శిష్యుడు, వీరు శిష్యులు, వారు శిష్యులు, వందల మంది ఉన్నారండి. నెల్లూరు శాఖకి మేము ఉన్నాం, ఇక్కడే వంద మంది శిష్యులు ఉన్నారు. మద్రాసు నగరంలో వెళితే ఒక సింహం వచ్చినట్టే వస్తారండి మా స్వామీజీ. అటువంటి స్వామీజీ పటాన్ని పెట్టినప్పుడు మీకు హక్కు లేదు అని చెప్పి తోసేసేయడం ఎంతవరకు సబబండి? కానీ దానికి కూడా మీరు కించపరుస్తూ వారే వీడియో తీశారు, వాడే వీడియో విఆర్ఓ అన్నారు. ఎవ్వరు ప్రమేయం లేదండి. ఇది జరిగిందంతా కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహంతోనే జరిగింది. మీకు అనిపించి కాదండి ఈ భూమి లక్ష్మీ నరసింహస్వామి వారిది కాదని మీరు ఉన్న ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు. మీరు మీరే చెప్పేసి ఉంటే మీరు ఎందు ఎందుకు నాకు అన్ని చెప్పారు? వెంకరెడ్డి గారు రావాలండి, మీకు చేస్తానండి, రంగారెడ్డి గారు ఎన్నిసార్లు నన్ను రిసీవ్ చేసుకున్నారు? మీరు రిసీవ్ చేసుకున్నారా లేదా? అది అబద్ధమా చెప్పండి. మీ ఆఫీస్కి మీ ఇంటికి ఎన్నిసార్లు నేను వచ్చాను? లక్ష్మీ నరసింహస్వామి వారికే వారి భూమికి మనం అంతా కూడా ఇంతమంది చేరి వారి భూమిని వారికి ఇచ్చేదానికి ఇంత దూరం ప్రయాస పడలే పడబడలేదు. వారి భూమిని వారికే చెందేటట్టు చేద్దాం. నేను సొంతగా రాసుకున్నానండి. రెండు వేల ఏడులో మన ల్యాండ్స్ అన్నీ ఉన్నాయి, ఏం చేశారు మీరు? నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను సెక్రటరీగా వస్తే నాకంటూ ఒక హెడ్ ఆఫీస్ నుంచి ఉంటుంది కదండి, అన్యాక్రాంతమైందా, మీరేమైనా ఇది చేస్తున్నారా, వెళ్తున్నారా లేదా అనే దానికి ఈ లెటర్ కారణం అయితే, నేను రెండు వేల పన్నెండులో తహసీల్దార్ గారికి అన్యాక్రాంతం అయినా కూడా పర్వాలేదు, వేరే పేరు మీద వద్దు, మీరు దయచేసి నాకు అహోబిల నరసింహస్వామి పేరు మీద పట్టాదారు పుస్తకం ఇవ్వండి అని చెప్పి నేను లెటర్ పెట్టుకున్నా. లెటర్ ఇది. ఈ డైక్లా దీంట్లోనే ఎవరికి రిజిస్ట్రేషన్ అయ్యింది, రెండు రెండు వందల తొంభై ఐదు సర్వే నెంబర్. ఇంకొక మాట కూడా అన్నారు, న్యాయ పోరాటం. న్యాయ పోరాటం ఏముందండి, మా మా మఠం మా మఠంది, మా మా స్వామిది ఇది. దీనికి వేరే సోల్ ఎవరూ లేదండి ఓనర్, లక్ష్మీ నరసింహస్వామియే ఓనర్. లక్ష్మీ నరసింహస్వామి వారిని మనం పూజలు చేయడం అనేది ఒక వరంగా భావించండి. నేను ఒకరిని ఉద్దేశించింది కాదు, ఏ మఠందైనా కూడా ఆక్రమించేదానికి వీల్లేదు. మనం ఏ దేవస్థానం ఇప్పుడు మాటల్లో కూడా చెప్పారంట, మిగతా అన్నీ కూడా సేకరించండి, సేకరించండి. మీరు అధికారంలోనే ఉండాల్సిన అవసరం లేదు, ఏదైనా ఉంటే చెప్పండి, చేయండి, వద్దు వదిలేద్దాం. స్వామివారి భూమి అని తెలిస్తే సామాన్యులే వదిలేస్తున్నారు కదండి. అటువంటిది మీరు ఉన్నతమైన పదవులు చేశారు. దయచేసి ఎవరి మీద దీని గురించి పోరాటం అవసరం లేదు. నా భూమి కాదు అంటే నేను ఈ రోజు నుంచే నేను మాట్లాడను. నేను నా భూమి ఇది, నాకు సంబంధించిన లక్ష్మీ నరసింహస్వామి వారి భూమి.